హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ్య. Welcome back to vihamikku creations. ఈరోజు మనం వీడియోలో ఎంతో ఈజీ రెసిపీ అయిన ఉల్లికాడలతో ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ఉల్లికాడల కట్ట తీసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, 10-15 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఓన్లీ పచ్చిమిర్చీలనే యూస్ చేస్తున్నానండి. మీరు కారంనైనా యూస్ చేయొచ్చు. పచ్చిమిర్చి యూస్ చేస్తే కర్రీ మరింత టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు, కొత్తిమీరను యాడ్ చేసుకొని ఓసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకొని ఓసారి కలుపుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలను యాడ్ చేసుకొని ఓసారి అంతా కలిసేలా బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని 5-6 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా మగ్గించుకోవాలి. ఉల్లికాడలను మంచిగా ఈ విధంగా మగ్గించుకున్నాక 1 టేబుల్ స్పూన్ అల్లాన్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఓసారి బాగా మిక్స్ చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. మీరు కారాన్ని యూజ్ చేస్తున్నట్టయితే ఈ టైంలో యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు 4 కోడిగుడ్లను బ్రేక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో అడ్జస్ట్ చేసుకొని 4 నిమిషాలు గిన్నెపై మూత పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. 4 నిమిషాల తర్వాత మూత తీసి ఎగ్స్ని చిన్న చిన్న ముక్కలుగా బ్రేక్ చేసుకుంటూ అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని మరో 2 నిమిషాలు కుక్ చేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం మగ్గించుకుంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉల్లికాడల ఎగ్ ఫ్రై రెడీ. ఇది మనం అన్నంలోనికి, చపాతీలోనికి పెట్టుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీకు నచ్చినట్టయితే మీరు ఓసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like and subscribe our channel. Thank you for watching our video.